శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు 4 అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం త్రికాలజ్ఞుడు అనేటువంటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్న మనం చాలా స్వామి లీలలు ప్రస్తావించుకోవడం జరిగింది. ఒకసారి క్లుప్తంగా కొన్ని మళ్ళీ ఒకసారి మనం మననం చేసుకుందాం. ఒకసారి స్వామితో కలిసి పంచలింగాల కోనకు వెడుతున్నారట శిష్యులు. దారిలో ఒక బండ మీద కూర్చున్నారట. స్వామి ఇక్కడ అపాయం, కూర్చోవద్దు అని చెప్పారట. వారు అక్కడి నుంచి లేవగానే కొద్దిసేపట్లో పక్కనున్న కొండపై అంచు విరిగి వీరు కరెక్ట్గా ఎక్కడ కూర్చున్నారో అక్కడే పడిందట. ఇలా ఎన్నో ఆయన భక్తుల్ని రక్షిస్తూ వాళ్ళ ఆపదలను నివారిస్తూ ఎన్నో లీలలు జరిగాయన్నమాట. స్వామి ఒకరోజు నారాయణ రెడ్డి కారులో తలుపూరు వెడుతూ అయ్యా గొంతు కోయవలసి వస్తుందని కేక వేశారు. చిత్రంగా బ్రేక్ వేయకున్న కారు ఆగిపోయిందట. మరుక్షణమే ఒక మేక కారు ముందుగా రోడ్డుకు అడ్డంగా పరిగెత్తింది. అంటే దాని ప్రాణాలనైనా రక్షించారు. అదే సమయంలో ఆ డ్రైవర్ కూడా, ఆ డ్రైవర్కి స్వామి పట్ల విశ్వాసం లేదు. ఆ లీల చూసిన తర్వాత అతను స్వామి భక్తుడే, విశ్వాసం కలిగిందనమాట. అలాగే ఒక అతనికి నీవు పాతాళానికి అధిపతి అవుతావు అని చెప్పి చీటీ రాసిచ్చారట. అప్పుడు రాసిస్తే అతనికి అప్పుడేం అర్థం కాలేదనమాట. తర్వాత ఏమైందంటే ఆయనకి అలాగే కొద్ది రోజుల్లో అతడు భూగర్భ గనికి మేనేజర్గా అయ్యట. అలాగే అక్కడ సోమశిల ప్రాజెక్టు దగ్గర అక్కడ ఒక స్థలం చూపి ఇక్కడ ఒక దేవస్థానం కట్టబోతారని చెప్పారట. అదేవిధంగా అక్కడ సోమశిల ప్రాజెక్టు దగ్గర ఒక పెంచల స్వామి ఆలయం నిర్మింపబడింది అనమాట. అంటే స్వామి ఆశీస్సులతో అక్కడ అన్ని పరిసరాల్లో అన్నీ మంచి మంచి దేవాలయాలు నిర్మించబడడం, మంచి కార్యాలు జరగడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఒక అతనికేమో ముక్కు నుంచి నోటి నుంచి రక్తం పడుతుంటే డాక్టర్లు ఎవరూ నయం చేయలేకపోయారట. అతడు స్వామిని దర్శిస్తే రేపు లేదు ఎల్లుండిపోతుంది, 44 రోజుల్లో నీకు కానీ గండం ఉంది, అది కూడా తొలగిపోతుందని చెప్పారట. చెప్పి తిరుపతి, కంచి, తిరువళ్ళూరు అవన్నీ పోయి ప్రతి చోట స్నానం చేసి టెంకాయ కొట్టి నిద్ర చేసి రావాలని చీటీ రాయించి ఇచ్చారట. స్వామి చెప్పినట్టుగానే అతనికి రెండో రోజుకి వ్యాధి తగ్గిపోయింది. అతడు ఆ క్షేత్రాలన్నీ దర్శించరాగానే స్వామి అన్నారట, నిన్నటితో నీ 44 రోజుల గండం గడిచిపోయింది కదా అన్నారట. అతని గండాన్ని, వ్యాధిని నివారించారు, అతనికి ఉన్న గండాన్ని కూడా అతనికి నివారించారనమాట స్వామి, అలా రక్షించారు. అలాగే ఆయన సాయిలీలామృతంలో మనం చదువుకున్నట్టుగా బాబా ఎలా అయితే ఎంతో కొంత ఇవ్వాలి దక్షిణ అని ఎవరైనా తీసుకొచ్చినప్పుడు అంతకన్నా తక్కువ ఇస్తే వీడు నన్ను మోసం చేస్తున్నాడని చెప్పి ఆయన అడిగి తీసుకునేవాళ్ళు. అలాగే స్వామి దగ్గర కూడా ఎటువంటి లీలలు మనం చూసాము. అలాగే ముఖ్యమైనది ఏం చెప్పుకున్నామంటే జూలై 13, 1979న అమెరికా వారు ఆకాశంలోకి పంపిన అంతరిక్ష నౌక స్కైలాబ్ ఆకాశం నుండి కింద పడుతుందని, అది మన దేశంలో ఎక్కడైనా పడవచ్చని శాస్త్రజ్ఞులు ప్రకటించారు. ఆ విషయమే భయపడుతున్న భక్తులతో స్వామి అది ఎక్కడో సముద్రంలో పడుతుంది లేయ్యా అన్నారు. అలానే జరిగిందిట. చూడండి, అందరూ భయపడుతున్నారట, శాస్త్రజ్ఞులేమో ఎక్కడైనా పడవచ్చు భారతదేశంలో అని చెప్పారట. చెప్పేసరికి వాళ్ళందరూ భయపడుతున్నారట. భయపడుతుంటే స్వామి భక్తులు అది ఎక్కడో సముద్రంలో పడుతుందిలే, మీరేమీ అసలు భయపడద్దు అని చెప్పారట. అలాగే జరిగింట. చూడండి ఎంత ఎలాంటి విషయాలో కూడా ఆయనకి తెలుసు అది. అలాగే తుఫాను వల్ల దివి తాలూకాలో వినాశకాండ జరిగినప్పుడు స్వామి మద్రాసు రాష్ట్రంలోని మన్నారు కండ్రిగలో ఉన్నారు. నెల్లూరు జిల్లా కూడా తుఫాను ప్రమాదం ఉండవచ్చని రేడియోలో విని భక్తులు భయపడుతుంటే స్వామి అయ్యా మన గుండాలు కాపలా కదా, మనకేమీ నష్టం లేదు అని చెప్పారట. అలాగే వాళ్ళకు కూడా ఏమీ జరగలేదన్నమాట. ఒక పిల్లవాడు అలాగే దిగుడు బావిలో పడిపోతాడు. పడిపోతే ఇంకో పిల్లవాడు అతని అన్నయ్య కేక వేస్తాడు. తండ్రి పరిగెట్టుకుంటూ వస్తే ఆ బిడ్డ 50 అడుగుల లోతుల నీళ్ళల్లో నీరు కూడా తాగకుండా నీటిపైన తేలుతూ ఉన్నట్ట. ఒకప్పుడు స్వామి వ్రాయించి ఇచ్చిన చీటీ చూస్తే అందులో సుబ్బన్నకు నీటిగండ ఉన్నది, వీరరాఘవ స్వామి రక్షిస్తాడు అని చెప్పి ఉందటండి. అంటే ఆ పిల్లవాడికి నీటిగండ ఉందని, అది నివారింపబడుతుందని ఆ పిల్లవాడు పుట్టినప్పుడే రాసిచ్చారనమాట చీటీ స్వామి. అదే అక్షరాల జరిగింది, అతను రక్షింపబడ్డాడు స్వామి దయ వలన. అలాగే ఒక అతనికి దశరథ రామయ్య అన్న అతను స్కూల్లో చదువుకునే రోజుల్లో అతడు నువ్వు స్వామి అన్నారట, నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ అవుతావులే అన్నారట. కాలాంతరంలో అతడు అట్లాగే జరిగి అతడు సైన్యంలో చేరారట. ఇలా ఎన్నో లీలలు మనం నిన్న చెప్పుకున్నాం. ఈరోజు మిగిలింది మనం చదువుకుందాం. ఒకరోజు ఎవరో దంపతులు వచ్చి టెంకాయ కొట్టి ధునిలో వేశారు. స్వామి వాటిని తీసివేయమని సేవకులతో చెప్పి వాటిని కుక్కలు కూడా తినవు అన్నారు. తీసి పారేసిన కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా ముట్టుకోలేదు.
చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో ఈ లీల. ఒకరోజు ఎవరో దంపతులు వచ్చి టెంకాయ కొట్టారట, కొట్టి దునిలో వేశారట. స్వామి వాటిని తీసివేయమని చెప్పారట సేవకులతోటి. చెప్పి వాటిని కుక్కలు కూడా తినవు అని చెప్పారట. తీసి పారేసిన ఆ కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా అసలు దగ్గరికి వెళ్ళి ముట్టుకోలేటండి, అసలు వాసన కూడా చూడలే దగ్గరికి వెళ్ళేట. అంటే వాళ్ళు మరేమో ఏ పాపాలు చేస్తున్నారో, స్వామి కూడా అంత అసహించుకున్నారంటే ఏముందో మనకు తెలియదు అది. అందుకే మహాత్ముల సన్నిధి కానీ వారి ఆశీస్సులు కానీ పొందడం అనేది చాలా అసలు కష్టమైన విషయం అండి. మన సంస్కారాలు ఎన్నో దుష్ట సంస్కారాలన్నీ అడ్డుకుంటూ ఉంటాయి. వాళ్ళు రానిచ్చారంటేనే అపారమైన కరుణ, ఎన్నో జన్మల నుంచి మనకి అది ఉండడం వల్ల వారి కరుణ, వాటి వలన ఏదో పూర్వజన్మలో ఏదో కొంచెం పుణ్యం ఏదో చేసుకుని ఉంటాం, కొద్దిగా ఎంతో తప్పించి ఉంటాం వాళ్ళ కోసం. అందుకని మనకు మళ్ళీ ఈ జన్మలో వారి దర్శనం కానీ ఆశీస్సులు కానీ అవన్నీ మనకి వాళ్ళ కరుణ అన్నీ లభిస్తున్నాయి. లేకపోతే ఇట్లాగే ఉంటుంది, ఇలాగే అసహించుకోవడాలు కూడా జరుగుతాయి మనకి. రమణమ్మ నెల్లూరు స్వామిని దర్శించాలని అనుకున్నది. ఒకనాడు స్వామి నెల్లూరు ఆసుపత్రి ఎదుటనున్న ప్రదేశంలో విడుదల చేశారు. అప్పట్లో అక్కడ ఏ భవనాలు లేవు. కొందరు స్నేహితులు రమణమ్మను స్వామి దర్శనానికి రమ్మన్నారు. బయలుదేరాక వాళ్ళు మేమంతా భోజనం చేశాం, నువ్వు కూడా చేస్తే బాగుండేది అన్నారు. స్వామి నాకు అన్నం పెట్టడా అన్నదామె. స్వామి బృందం 12 గంటలకే భోజనం చేస్తారు, అన్నం ఉండదు అని వాళ్ళు అన్నారు. ఇది చూడండి, రమణమ్మ అనే ఆవిడ స్వామిని దర్శించాలనుకుంది. ఒకనాడు స్వామిట నెల్లూరు ఆసుపత్రి ఎదుట అక్కడ ప్రదేశంలో ఆయన విడుదల చేసి ఉన్నారట. అప్పట్లో అక్కడ ఏం భవనాలు అవి లేవు, అంత ఖాళీగా ఉండేదన్నమాట. కొందరు స్నేహితులు రమణమ్మను స్వామి దర్శనానికి రమ్మన్నారట. మేము వెళ్తున్నాం స్వామి దర్శనాన్ని, నువ్వు కూడా రా అని చెప్పారట. ఆవిడకి ఎలాగో స్వామిని దర్శించుకోవాలని ఉంది. బయలుదేరాక వాళ్ళు అన్నారట, మేమంతా భోజనాలు చేసి వచ్చేసాము, నువ్వు కూడా భోజనం చేస్తే బాగుంటుంది అన్నారట. అప్పుడు ఆ రమణమ్మ అన్న ఆవిడ అన్నారట, స్వామి నాకు అన్నం పెట్టడా అందట. అంటే స్వామి బృందం 12 గంటలకే భోజనం చేస్తారు, అన్నం ఉండదు అని వాళ్ళు అన్నారు. ఇప్పుడు లేట్ అయిపోయింది, స్వామి బృందం 12ంటికే భోజనం చేసేస్తారు, అందుకని నువ్వు వెళ్ళినా నీకు అక్కడేం భోజనం ఏమి ఉండదు, మేమైతే భోజనాలు చేసి వచ్చేసాం అన్నట్టు వాళ్ళు. నాటి ఉదయమే స్వామి మరొక చోటకి మకాం మార్చాలన్నారు. అందరూ భోజనం చేశాక స్వామిని బయలుదేరమంటే ఆయన నవ్వుతూ, బిడ్డలు రావద్దా, బిడ్డలు ఇక్కడుంటే మనం పోతే ఎలా అన్నారు. స్వామి అప్పుడు ఎవరో స్వామిని ఆహ్వానించారనమాట వేరే చోటకి. మరొక చోటకి మకాం మారుద్దాం అన్నారట స్వామి. అందరూ భోజనాలు చేశాక స్వామిని బయలుదేరమన్నారట. వాళ్ళ భోజనాలు 12ంటికి అయిపోతాయి కదా, అయిపోయాయి, బయలుదేరదామా స్వామి, మీరు ఎక్కడికో అన్నారు కదా అన్నారట. ఆయన నవ్వుతూ అన్నారట, బిడ్డలు రావద్దా, బిడ్డలు ఇక్కడ ఉంటే మనం పోతే ఎలా అన్నారట. బిడ్డలు రావాలి అంటే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, మనం వెళ్ళిపోతే ఎట్లాగా, బిడ్డలు ఇక్కడ ఉండిపోతే అన్నారట. అంతలో మధ్యాహ్నం 2 గంటలకు రమణమ్మ వాళ్ళు అక్కడికి చేరారు. ఈ రమణమ్మ స్వామి కోసం వచ్చింది కదా, వీళ్ళందరూ ఆవిడ ఎన్ని తీసుకొస్తున్నారు కదా కొంతమంది, వాళ్ళు 2ంటికి మధ్యాహ్నం చేరారట స్వామి దగ్గరికి. వారి కోసం స్వామి వెయిట్ చేస్తున్నారనమాట. అందరికీ ఆశీస్సులు వ్రాయించి రమణమ్మను చూచి, ఈమె మనం బువ్వ పెడతామని వచ్చిందయ్యా అన్నారు స్వామి. వెంటనే స్వామి అన్నారట, అందరికీ చీటీలు అవి రాసిచ్చారట ఆశీస్సులు. తర్వాత రమణమ్మను చూసి, ఈమె మనం బువ్వ పెడతామని వచ్చింది, మన అన్నం పెడతామని వచ్చింది ఈవిడ అన్నారట స్వామి. నిజానికి వాళ్ళు ఖాళీ పాత్ర కడగకుండా ఉంచారు. వాళ్ళు ఖాళీ పాత్రలు ఉన్నాయి, అవి ఇంకా కడగలేట వాళ్ళు భోజనాలు చేశారు. కానీ స్వామి చెప్పారు కదా అని చూస్తే దానిలో ఇద్దరు మనుషులకు సరిపడా అన్నం ఉంది. సరే, స్వామి లీలలు వాళ్ళకి తెలుసు కదా, ఆయన దగ్గరకు వస్తే ఎవరికి ఏ లోటు ఉండదు, చూసుకుంటారు అట్లా. ఆవిడ ఎలాగో సరే భోజనం పెడతారు కదా స్వామి, పెట్టరు ఆయన నాకు అనుకుని వచ్చింది ఆవిడ. ఆవిడ తినలేదు భోజనం కదా, మిగతా వాళ్ళు తినొచ్చారు. వెంటనే స్వామి అట్లా అన్నారు కదా అని వెళ్ళి ఆ పాత్రలో చూశారట. చూసేసరికి ఇద్దరికి సరిపడా అన్నం దాంట్లో ఉందిట. ఆమె భోజనం చేశాక సాటి వారికి కూడా ప్రసాదం తిన్నారు. ఆవిడ శుభ్రంగా తృప్తిగా ఆవిడకి భోజనం పెట్టారు స్వామి. ఆవిడ భోజనం చేసింది. మిగతా వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు ప్రసాదంలో కొద్దిగా తిన్నారనమాట. ఆమె సామాన్యమైనది కాదు, పదవ చూపు మనిషి అని ఆమెకు చీటీ రాయించారు. ఆవిడ చీటీ రాశారటండి, ఏమిటో మరి చూడండి, ఆవిడ సామాన్యమైనది కాదు, పదో చూపు మనిషి అని రాశారట చీటీ. అంటే ఆవిడలో ఏదో లక్షణాలు స్వామికి నచ్చాయి, అందుకే రప్పించుకున్నారు. ఆవిడకి చక్కగా భోజనం కూడా పెట్టారు. ఒక భక్తుడు స్వామితో, స్వామి హస్తకార్తలో జొన్న వేస్తాను అన్నారు స్వామి. అన్నారు స్వామి, ఊళ్ళో జొన్నలన్నీ నీవే కదయ్యా అన్నారు. ఒక భక్తుడు అన్నట్టు స్వామితో, స్వామి హస్తకార్తిలో నేను జొన్న వేస్తాను అన్నట్టు పంట. అప్పుడు స్వామి అన్నారట, ఊళ్ళో జొన్నలన్నీ నీవే కదయ్యా అన్నారట. దాని అర్థం ఏమిటో అతడు ఆయన్ను అడగనే లేదు. అతనికి ఏం అర్థం కాలేదు, అడగను లేదు. ఊళ్ళో జొన్నలన్నీ నీవే అన్నారట, అడగను లేదు. గ్రామం అంతటిలో తన ఒక్కడికే పండుతుందనుకొని జొన్న పైరు పెట్టాడు. ఓహో, స్వామి మాటలు వేరేలా అర్థం చేసుకున్నాడు అతను. అర్థం చేసుకుని జొన్న నాకు ఒక్కడికే పండుతుందేమో ఊళ్ళో అని చెప్పేసి జొన్న పైరు పెట్టాట. అతడికి మాత్రమే గింజ కూడా పండకుండా తక్కిన రైతులందరికీ బాగా పండింది. ఇది చూడండి, అతనికి ఏమైంది, పండలేదు, ఒక్క గింజ కూడా రాలేట. మిగతా రైతులందరికీ జొన్న బాగా పండింది. అతడు సంవత్సరం పొడుగునా అడిగిన వాళ్ళను అడగకుండా గ్రామస్తులందరినీ జొన్నలు అడిగి తెచ్చుకున్నాడు.
ఏం చేస్తాడు ఇంకా? అడిగిన వాళ్ళు మళ్ళీ అడగకుండా జొన్నలు అందరి దగ్గర అడిగి స్వామి చెప్పినట్టే జరిగింది. ఊళ్ళో జొన్నలన్నీ నీవే కదా అన్నారు. చూడండి, ఊళ్ళోని జొన్నలన్నీ అతనివే అన్న స్వామి మాటలకు అర్థం వివేకం చెబుతుంది కానీ ఆశ చెప్పలేదు. సరిగ్గా అర్థం చేసుకుంటే అతను వివేకంగా ఆలోచించుంటే బాగుండేది. అతను ఆశపడ్డాడు. ఆశ కూడా ఎలా ఉంది, నాకే పండితే మిగతా వాళ్ళకి పండవు అనుకుంటూ చేశాడు, జొన్న వేశాడు అతను. అలా అనుకున్నాడు స్వామి మాటలు. కానీ ఏమైంది, అందరికీ పండాయి, ఇతనికి పండలేదు. ఆ జొన్నలన్నీ ఇతను అంటే కొనుక్కున్నాడు, వాళ్ళ దగ్గర తీసుకున్నాడు. అందుకే అన్నారు ఊళ్ళో జొన్నలన్నీ నీవే కదా అని. అది అంటే ఆశ, అతనిలో ఒక ఆశ అన్నది ఉన్నదన్నమాట. అందుకే అట్లా జరిగింది. నాగలేటూరులో రైతులు స్వామిని దర్శించి, స్వామి జొన్న పైరు పెట్టుకున్నాము, బాగా పండుతుందా అన్నారు. కర్రకు ఇద్దరు కదయ్యా అన్నారు స్వామి. 10 రోజుల్లో కర్రకు 2 పురుగులు చొప్పున పడి అందరి పైర్లు పాడైపోయాయి. నాగలేటూరులో రైతులు స్వామిని దర్శించి, స్వామి జొన్న పైరు పెట్టుకున్నాం, బాగా పండుతుందా అని అడిగారట. అడిగితే కర్రకు ఇద్దరు కదయ్యా అన్నారట స్వామి. 10 రోజుల్లో కర్రకు 2 పురుగులు చొప్పున పట్టేట దానికి, ఆ పైరుకి. అందరి పైర్లు పాడైపోయాయి, మొత్తం పైర్లన్నీ పాడైపోయాయట. చూడండి, ఒక్కొక్కసారి స్వామి చక్కగా పంటలు పండి బాగుండేలాగా అనుగ్రహించిన రోజులు ఉన్నాయి, ఇట్లా జరిగినవి ఉన్నాయి లీలల్లో. చూడండి, అది ఏంటంటే ఆయన ఇష్టంగా మనం ఏం చెప్పలేం. దానికి ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, ఏది అవసరం వాళ్ళకి అనేది స్వామికే తెలుసు. ఎస్కే మస్తాన్ గొలగమూడి తండ్రి బయటకు వెళ్ళిన కొద్దిసేపట్లో బ్రహ్మాండమైన వర్షం కురిసి వెల్లువలై పారింది. ఆ వృద్ధుడు 3 రోజులైనా రాకపోయేసరికి ఎక్కడెక్కడో వెతికించారు. కనిపించకపోయేసరికి స్వామిని అడిగారు. ఆయన వేషం మార్చుకున్నాడు గదయ్యా, రేపు పంజరం తెస్తాడు అన్నారు స్వామి. తెల్లవారి ఆ ఊరి చెరువులో శవం తేలింది. దాని మాంసమంతా చేపలు తిని కేవలం అస్థిపంజరం మిగిలింది. దానిపైన ఉన్న గుడ్డలను బట్టి శవాన్ని గుర్తుపట్టారు. శరీరం నశించినా అతను మళ్ళీ జన్మించాడని సూచించారు స్వామి. చూసారండి, వాళ్ళ మాటలు జాగ్రత్తగా వివేకంతో ఆలోచించాలి, లేకపోతే మనకు అర్థం కావు, చాలా పరిభాషలో ఉంటాయి. అలాగే ఒక అతనికి తండ్రి బయటికి వెళ్ళి బాగా వర్షం పడిపోయింట, బ్రహ్మాండమైన పెద్ద కుంభవృష్టి. అప్పుడు ఆ వృద్ధుడు బయటికి వెళ్ళడం వల్ల ఆ వృద్ధుడు 3 రోజులైనా రాలేట. వృద్ధుడు అతని తండ్రి 3 రోజులైనా రాలేదు. ఎంత వెతికారు, ఎక్కడ కనిపించకపోయేసరికి స్వామికి చెప్పుకున్నారట. అడిగారట, ఆయన ఎక్కడున్నాడో తెలియదు, కొంచెం చెప్పండి స్వామి అని. చెప్తే ఆయన వేషం మార్చుకున్నాడు కదయ్యా, తండ్రి గురించి, అతను వేషం మార్చుకున్నాడు కదయ్యా, రేపు పంజరం తెస్తాడు అన్నారట స్వామి. ఏమర్థం అవుతుంది మనకేం అర్థం కాదు. తెల్లవారి ఆ ఊరి చెరువులో శవం తేలింది. ఆ చెరువు పొద్దున్న చూసేసరికి తెల్లవారిన ఆ ఊరి చేలో అక్కడ చెరువులో శవం, అతని శవం తేలుతూ కనిపించింట.
దాని మాంసం అంతా చేపలు తిని కేవలం అస్థిపంజరం మిగిలింది. మొత్తం అతన్ని ఒంటి మీద మాంసం అంతా చేపలు తినేసేట. పంజరం తెస్తాడన్నారు కదా, అస్థి పంజరం మిగిలిందిట అక్కడ. దానిపైన ఉన్న గుడ్డలను బట్టి శవాన్ని గుర్తుపట్టారు. ఆ బట్టలు బట్టి ఇతని తండ్రిని గుర్తుపట్టారనమాట. ఆ భావం ఏంటి చెప్పారు కదా, ఆయన వేషం మార్చుకున్నాడు కదయ్యా అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? శరీరం నశించినా అతడు మళ్ళీ జన్మించాడని సూచించారు స్వామి. అతను మళ్ళీ జన్మించాడని, వేషం మార్చుకున్నాడంటే ఇప్పుడులా లేడు అతను, ఇంకొక జన్మ ఎత్తేసాడు అప్పటికే. అది స్వామి సూచించినది. అది అతనికి శ్రేయస్కరం అయితే కనుక బ్రతికించేవారు, కానీ అతనికి కాదు, ఇంకా ఉత్తమమైన జన్మని అతను ధరించి ఉండవచ్చు. అది ఒకరోజు ఋషికేశ్లోని శివానందాశ్రమం నుండి చిదానంద స్వామి, దేవానంద స్వామి, మాధవానంద స్వామి స్వామి దర్శనానికి వస్తున్నారని తెలిపి వారిని చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. ఒకరోజు ఋషికేశ్ నుంచి శివానంద ఆశ్రమం నుంచి కొంతమంది వస్తున్నారు స్వాములు. స్వామి దర్శనానికి వాళ్ళే వస్తున్నారు. తండోపతండ వాళ్ళు వస్తుంటే వాళ్ళు చూడడానికి తండోపతండాలుగా జనం వచ్చేసారట. సాయంత్రం 4:30 గంటలైనా ఆ స్వాములు రాలేదని జనమంతా నిరుత్సాహపడుతుంటే స్వామి వస్తున్నారయ్యా, ఇంకా గంటలు కాలేదు అన్నారు. కొద్దిసేపట్లో వాళ్ళు కారులో వచ్చి స్వామికి నమస్కరించి తాము తెచ్చిన తీపి పదార్థం తినమని ప్రార్థించారు. స్వామి, అయ్యా అది తింటే విషం తిన్నట్లే కదయ్యా, ఇంతమంది ఇక్కడున్నారు, వీరందరికీ పెడితే నాకు పెట్టినట్లే. ఆ మాట వింటూనే శ్రీ చిదానంద స్వామి నమస్కరించారు. స్వామి, త్వరలో సముద్రం దాటిపోతావు అన్నారు. తర్వాత చిదానంద స్వామి తమ ఆశ్రమం చేరేసరికి అమెరికా నుండి ఆహ్వానం వారి కోసం ఎదురు చూస్తున్నది. చూడండి, ఎక్కడో ఋషికేశ్లో ఎక్కడో ఉన్న స్వాములు కూడాను స్వామి దర్శనానికి వాళ్ళందరూ వచ్చారు. జనాలు వాళ్ళు చూద్దామని వచ్చారట. ఋషికేశ్ నుంచి వస్తున్నారు వీళ్ళందరూ. వచ్చేసరికి వాళ్ళు ఇంకా రాలేదు. జనాలందరికీ చూసి చూసి నిరుత్సాహం వచ్చేసింట. స్వామి అన్నారట, వస్తున్నారు, ఇంకా టైం అవ్వలేదు అన్నారట. కొద్దిసేపట్లో వాళ్ళు కారులో వచ్చి స్వామికి నమస్కరించి వారు తెచ్చిన ఏవో స్వీట్స్ స్వామిని తినమని ప్రార్థించారట. స్వామి అన్నారట, అయ్యా ఇది తింటే విషం తిన్నట్లే, ఇది నేను తిన్నానంటే విషం తిన్నట్లే అన్నారట. ఇంతమంది ఇక్కడ ఉన్నారు, వీరందరికీ పెడితే నాకు పెట్టినట్లే, వాళ్ళందరూ తింటేనే నేను తిన్నట్లు, నాకు పెట్టినట్లే, అంతేగా నేను ఒక్కనెట్ట తిన్నానంటే అది విషం, విషం తిన్నట్టు నేను అన్నారట స్వామి. ఆ మాట వింటూనే శ్రీ చిదానంద స్వామి నమస్కరించారు. ఆయన గొప్పతనాన్ని స్వామిలో ఉన్న దాన్ని గుర్తించి ఆయన చిదానంద స్వామి ఆయనకి నమస్కరించారట. ఇంతలో స్వామి అన్నారట ఆయనతోటి, త్వరలో సముద్రం దాటిపోతావు అన్నారట చిదానంద స్వామితోటి. తరువాత చిదానంద స్వామి తమ ఆశ్రమం చేరేసరికి అమెరికా నుండి ఆహ్వానం వారి కోసం ఎదురు చూస్తున్నది. వెళ్ళేసరికి అమెరికా రమ్మని ఆయనకి ఆహ్వానం వచ్చింట. స్వామికి ముందే తెలుసు త్వరలో సముద్రం దాటిపోతావని, అంటే నువ్వు అమెరికా వెళ్తావని ఆయనకి చెప్పడం అనమాట స్వామీజీకి. అది ఒకసారి స్వామి వేరే గ్రామాలకు వెళ్ళారు. తూపిలి పిచ్చమ్మ ఆశ్రమంలో భజన ఏర్పాటు చేసుకున్నది. స్వామి తమ సేవకులతో, అంటే ఒక్కటి చూడండి ఇక్కడ లీలలో వాళ్ళు ఎవరో ఋషికేశ్ నుంచి వస్తున్నారని జనాలు తండోపతండాలుగా వచ్చారు. నిజానికి అంత చూడాల్సిన అవసరం ఏముంది వాళ్ళందరినీ? వాళ్ళే స్వామి దర్శనానికి వచ్చారు కదా, వాళ్ళని చూడాలా వచ్చి జనాలు? స్వామిని చూడాలి అంతే. స్వామి ఉంటే చాలా, మళ్ళీ వాళ్ళందరినీ చూడాలా? వాళ్ళకే స్వామి ఆశీస్సులు ఇస్తున్నారు కదా. చూడండి, అంటే జనాలది ఎట్లా ఉంటుందో చూడండి. ఇదే చాలా రకాలుగా ఉంటాయి. ఏ రాజకీయ నాయకుడు, ఎవరైనా సినిమా యాక్టర్లో ఏ బాబా దగ్గరకు షిరిడి వస్తున్నారనుకోండి, మన దృష్టి ఎట్టుంటుంది? వాళ్ళని చూస్తూ ఉంటాం మనం కదా. వాళ్ళని నడిపించేది అక్కడ ఉన్న ఆయనే బాబానే కదా. వీడేదో గొప్పవాళ్ళలాగా వీళ్ళని చూస్తూ ఉంటాం మనం. వాళ్ళే బాబా ఆశీస్సుల కోసం అక్కడికి వస్తారు. ఆయన ఆశీర్వదిస్తేనే వాడికి గడిచేది రోజు. చాలా చిత్రంగా ఉంటుందండి మనుషుల ఇది, చాలా విచిత్రంగా ఉంటుంది. మన బుర్రలు అట్లా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట టైంకి అది. అందుకనే తగినంత వివేకం ఉండాలి, తగినంత భక్తి శ్రద్ధలు, విశ్వాసం, వారి పట్ల ముఖ్యంగా ప్రేమ ఉండి వారి తత్వాన్ని అర్థం చేసుకుని ఉంటే అప్పుడు సరైన విధంగా మనం ప్రవర్తించగలుగుతాం. ఆలోచనలు కూడా సరైన విధంగా ఉంటాయి. అది ఒకసారి స్వామి వేరే గ్రామాలకు వెళ్ళారట. తూపిలి పిచ్చమ్మ ఆశ్రమంలో భజన ఏర్పాటు చేసుకున్నది. స్వామి తూపిలి పిచ్చమ్మ ఆశ్రమంలో భజన ఏర్పాటు చేసుకుందట ఆవిడ, పిచ్చమ్మ అని ఆవిడ. స్వామి తమ సేవకులతో ఆశ్రమంలో భజన భలే జరుగుతుండ్లయ్యా, అక్కడికి పోవద్దా అని బయలుదేరి భజన రోజుకు ఆశ్రమం చేరారు. చూడండి, ఒక ఆశ్రమంలో ఆవిడ భజన ఏర్పాటు చేసుకున్న, అంటే స్వామికి ఎంత ఇష్టమో చూడండి, అట్లాంటి కార్యక్రమాలంటే ఎంత ఇష్టమో. స్వామి తమ సేవకులతో ఆశ్రమంలో భజన భలే జరుగుతుండయ్యా, అక్కడికి పోవద్దా అని బయలుదేరి భజన రోజుకు ఆశ్రమం స్వామి అక్కడికి వెళ్ళారట ఆశ్రమానికి, ఆ భజన దానికోసం, భజన కోసం. కాటంరెడ్డి సుబ్బారెడ్డికి అతని భార్య చనిపోయాక మతి స్థిమితం లేక బాధపడ్డాడు. సుబ్బారెడ్డి అని ఆయన భార్య చనిపోయిందిట. చనిపోతే ఆ బాధతోట అతనికి మతి స్థిమితం తప్పి అతను బాధపడుతున్నట్ట. అప్పుడు అతని స్నేహితుడు అతన్ని స్వామి వద్దకు తీసుకొచ్చాడు. ఇంకా స్నేహితుడు ఇతనికి తగ్గాలని చెప్పి స్వామి దగ్గర తీసుకొచ్చాడు. అతడికి అక్కడ శాంతి కలిగి తరచూ స్వామిని దర్శించాడు. స్వామి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ సుబ్బారెడ్డికి మనసు శాంతించిందట, బాగుంది అతనికి.
అప్పుడు తరచూ స్వామిని దర్శిస్తూ ఉండేవాట. ఒకరోజు అతడు గుండానికి టెంకాయ కొట్టబోతే స్వామి, అయ్యా అతనికి అంటూ ఇక్కడ కొట్టకూడదు అన్నారు. ఇంతట్లో ఒకరోజు అతను స్వామి దగ్గరికి టెంకాయ తెచ్చి గుండానికి కొబ్బరికాయ కొట్టబోయట. కొట్టకపోతే అయ్యా అతనికి అంటూ ఇక్కడ కొట్టకూడదు అన్నట్టు, అతనికి అంటూ ఇక్కడ కొట్టకూడదు అని చెప్పారట స్వామి. అతనికి ఏమీ అర్థం కాదు. అతనికి ఏంటో అంటారేంటి, నేను కొట్టకూడదు అంటారేంటి, ఇదేంటిది అని అతనికి ఏం అర్థం కాలేదు. కొద్దిసేపట్లో ఆయన కోడలు చనిపోయినట్టు తెలిసింది. కొద్దిసేపట్లో ఏమైంది, అతని కోడలు చనిపోయింది అంటే అతనికి మైలు వచ్చిందనమాట. అట్లా సూచించారు స్వామి. మరోసారి ఇతడే ఇంటికి వెళ్ళడానికి సెలవు కోరినప్పుడు స్వామి, అయ్యా ఎట్లా పోయిన వాడిని అట్లాగే రావాలి, ఆ కంటతడి పెట్టకూడదు అన్నారు. మరోసారి ఇతడే ఇంటికి వెళ్ళడానికి సెలవు కోరట. కోరితే స్వామి అన్నారట, ఎట్లా పోయిన వాడివి అట్లాగే రావాలి, నువ్వు ఎలా వెళ్ళావో అట్లాగే రా, నువ్వు నవ్వుతూ వెళ్తూ ఉంటావు, వెళ్తావు ఇప్పుడు అలా నవ్వుతూనే చక్కగా రా ఆనందంగా. నా దగ్గరికి ఎంత భక్తితో వచ్చావో, ఎంత భక్తితో వెళ్తున్నావో అలాగే మళ్ళీ తిరిగి రావాలి. అదే దాంతో కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు, కంటతడి పెట్టద్దు, అంటే తన మానసిక స్థితి సరిగ్గా ఉండాలన్నమాట అని చెప్పారట. అతనికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు కూడా అతనికి ఏం అర్థం కాలేదు. ఇల్లు చేరిన 2 గంటల్లో అతని కొడుకు చనిపోయాడు. ఇల్లు చేరాడు, 2 గంటల్లో అతని కొడుకు చనిపోయాడు. చూడండి అసలు ఎంత అంటే మనకి చదువుతుంటేనే బాధాకరంగా ఉంది. అతని భార్య చనిపోయింది ఫస్ట్, అతని మతి స్థిమితం పోయింది, వచ్చాడు, స్వామి దర్శనం లభించింది, ఇంకా స్వామి దగ్గర ఉన్నాడు, రోజు వస్తున్నాడు వెళ్తున్నాడు. తర్వాత అతని కోడలు చనిపోయింది, తర్వాత కొడుకు చనిపోయాడు. అప్పుడు స్వామి ఏమన్నారు, నువ్వు ఎట్లా వెళ్ళావో అట్లాగే రావాలి. జనరల్గా మనకైతే ఏమవుతుంది, ఏంటి ఇలా స్వామి దగ్గరికి నేను వస్తున్నాను, అయినా సరే నా ఇంట్లో అందరు ఇట్లా అయిపోయారు అనిపిస్తుంది, వెళ్ళడం కూడా మానేస్తాం మనమైతే కదా. అందుకే ముందు స్వామి ఏం చెప్పారు, కంట తడి పెట్టకూడదు అన్నాడు. అంటే ఆయన నిర్ణయం ప్రకారం అన్నీ జరుగుతున్నాయి. కావాలంటే మార్చగలరు, కానీ ఆయన ఏం మార్చలేదు, అతని కర్మల్ని ఏం మార్చలేదు. శ్రేయస్కరం అయితే తప్పక మారుస్తారు, శ్రేయస్కరం కాని పక్షంలో అది చేయదు. వారందరి శరీరం వదిలేయడం అన్నదే శ్రేయస్కరం అయి ఉండొచ్చు, చనిపోవడం అన్నది. అంటే తర్వాత జన్మ చాలా బెటర్గా ఉండవచ్చు. మనం ఇక్కడికే పెట్టుకుంటాం బంధాలు, కానీ భగవంతుడు అట్లా చూడ్డు, ఆయనది అలా ఉండదు. మన లాజిక్ ఏదో మనకు ఉంటుంది, మనకేంటంటే ఈ జన్మ వరకు మన ఇది ఇక్కడే పెట్టుకుంటాం ఈ రిలేషన్, కానీ భగవంతుడికి అన్నీ తెలుసు కదా ఆయనకి. ఆ ముందు జన్మ తెలుసు, ఈ జన్మ తెలుసు, తర్వాత జన్మ తెలుసు, మనల్ని ఎక్కడ ఉంచాలో తెలుసు, ఎలా ఉంచాలో తెలుసు.
అది గుర్తుపెట్టుకుని తగిన చాలా కష్టమైందండి అది. ఇది నాకు చదువుతుంటే రేగేది గుర్తొస్తుంది. మనకి లీలామృతంలో రేగే కొడుకు చనిపోతాడు. అప్పుడు బాబా అడుగుతారు, నేను కావాలా నీకు కొడుకు కావాలా? కొడుకు కావాలంటే నేను ఇస్తాను, కానీ నేను మాత్రం నీ దగ్గర ఉండనని చెప్తారు బాబా. నీతో ఉండడం అనేది జరగదు అంటే బాబా దూరం అయిపోతారనమాట కొడుకుని కోరుకుంటే. కానీ అతను ఎంత వివేకంతో నాకు మీరే కావాలన్నాడు. కావాలంటే బతికిస్తానని చెప్పారు ఆయన, కానీ నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదంటారు. అతను ఎంత వివేకంతో ఉన్నాడో చూడండి, నాకు మీరే కావాలి అన్నాడు. పసిపిల్లాడు చనిపోయాడు అక్కడ, ఎట్లా ఎలా ఉంటుంది ఆ తండ్రి మనసు అసలు. కానీ ఏం బాబా ఎట్లా అన్నారు, అతను ఏం కోరుకున్నాడు? జన్మ జన్మలకే మీరు నాతో తోడుగా ఉండాలని కోరుకున్నాడు రేగే. ఎంత వివేకం చూడండి. అది అంటే గ్రాడ్యువల్గా అది ముందు మనం కోరికలు వీటితోటే వస్తాం, గ్రాడ్యువల్గా ఆ రకమైన స్థితి పొందాలనే సద్గురు ఆశపడతారు. అంతటి వివేకాన్ని పొందాలనే వారు కోరుకుంటారు ఇప్పుడు. అది ఒకప్పుడు ఆయన కొడుకు సుబ్బారెడ్డి వివాహమయ్యి 8 సంవత్సరాలు గడిచినా సంతతి కలగలేదని స్వామిని దర్శించాడు. ఈయన కొడుకు సుబ్బారెడ్డిట వివాహం అయిందిట, అయ్యి 8 సంవత్సరాలు అయిపోయిందిట. అయిపోయినా సరే అతనికి పిల్లలు కలగలేదని స్వామిని దర్శించాడు. స్వామి మొదట అతనికి సంతానం లేదని చెప్పారు. మొదట నీకు సంతానం కలగదు లేదా యోగం అని చెప్పేశారట. కానీ తర్వాత అతని తమ్ముడు మరదలు పైన చెప్పినట్టు చనిపోయాక వాళ్ళిద్దరూ సుబ్బారెడ్డికి పుడతారని చెప్పారు. తర్వాత అతని తమ్ముడు మరదలు చనిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ సుబ్బారెడ్డికి మళ్ళీ పుడతారని చెప్పారట. పూర్వం ఆయన చెప్పిన దానికి భిన్నంగా ఇప్పుడు చెప్పడం వలన అతనికి స్వామిపై విశ్వాసం తొలగి ఆయనను విమర్శించేవాడు. చూసారండి, ఇది ఎలా ఉందో చూడండి అసలు. జనరల్గా మనుషులకి ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనకి విశ్వాసం ఎట్లా ఇదైపోతుందో, అదే ఇక్కడ మళ్ళీ మనకి చెప్తున్నారు. ఇది మనం కొంచెం ఎక్కువ ఉందండి, కొంచెం డీటెయిల్గా మనం మాట్లాడుకుంటే బాగుంటుంది, ఇంకా చదువుకుంటే డీటెయిల్గా. రేపు మనం ఇది మళ్ళీ ఒక్కసారి మనం చదువుకుందాం, ఈ సుబ్బారెడ్డి గారిది ఒకసారి మళ్ళీ మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త. అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.